రంగారెడ్డి జిల్లా కడ్తాల్లో 500 ఏళ్ల నాటి చరిత్ర గల శ్రీభూ నీల సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. స్వామి అమ్మవారికి భక్తులు భారీగా విరాళాలు అందజేశారు. భక్తులకు ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయం పాలక మండలి అధ్యక్షుడు పొలాది ఆంజనేయులు చెప్పారు. స్వామివారికి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ 5 తులాలు, మాజీ సర్పంచ్ లక్ష్మీనరసింహారెడ్డి 3 తులాలు, సింగిల్ విండో డైరెక్టర్ వెంకటేష్ గుప్తా తులం బంగారం, అరకిలో వెండి విరాళంగా అందజేశారు. శ్రీ స్వామివారిని ఎలాంటి మొక్కు మొక్కినా నెరవేరుతుందని ప్రజల విశ్వాసమని అర్చకులు తెలిపారు.
భూనీలా సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర ఆలయము 500 ఏళ్ల సంవత్సరాల క్రితము ఇది బ్రహ్మనాయుడు నాగమ ఆ కొట్లాటలో వాళ్ళు చేసిన ఈ విగ్రహ ప్రతిష్ట గురించి మా ఊరు సైడ్ వస్తుంటే ఇక్కడ ఆ రథాలు కదలలేదంట. కదలనందుకు ఏం చేసిందంటే స్వామి ఇక్కడే ఉంటాని కళలోకి వచ్చి చెప్పిండు. కాబట్టి ఇక్కడ స్వామి వారిని లక్ష్మీ చెన్నకేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఇది 500 చరిత్ర. ఇక్కడ భూములు దేవాలయములు ప్రతి సంవత్సరం ఇదే రోజు కళ్యాణము, రథోత్సవము, ఈ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవం, గోదా కళ్యాణము, సీతారామ కళ్యాణము అన్ని అంగరంగ వైభవంగా స్వామివారికి జరుగుతాయి. నిత్య పూజలు, శనివారం రోజు ఇది ఏకాదశి సేవలు, ఈ స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామివారి చాలా.